కయీను హేబెలు యెహోవాకు అర్పణలు తీసుకుని వచ్చారు. క్రొవ్విన వాటిని హేబెలు అర్పణగా తెచ్చారు. కయీను పొలము పంటలో కొంత యెహోవాకు అర్పణగా తెచ్చెను. ఇద్దరు అర్పణలు తీసుకొచ్చారు, యెహోవాకు అర్పణలు తీసుకుని వచ్చారు. ఆదికాండం నాలుగవ అధ్యాయం మూడు నుండి ఐదు వచనాలు మనం చదువుతున్నప్పుడు, కొంతకాలమైన తరువాత కయీను పొలములో పంట కొంత యెహోవాకు అర్పణగా తెచ్చెను. యెహోవాకు అర్పణగా తెచ్చెను. హేబెలు కూడా తన మందలో తొలుచూలున పుట్టిన వాటిలో క్రొవ్విన వాటిని కొన్ని తెచ్చెను. యెహోవా హేబెలును అతని అర్పణను లక్ష్య పెట్టెను. కయీనును అతని అర్పణను ఆయన లక్ష్య పెట్టలేదు. కయీను హేబెలు యెహోవాకు అర్పణలు తీసుకుని వచ్చారు. కయీను అర్పణ శ్రేష్టమైనది అని మనం హెబ్రీ పత్రికలో చదువుతున్నాం. సృష్టికర్తగా తమ పోషకుడుగా దేవుడు సమస్తము జరిగిస్తున్నారని ఎరిగిన కయీను హేబెలు దేవునికి అర్పణలు తీసుకుని వచ్చారు. తమ చేతి పనిని ఫలభరితంగా చేసిన దేవునికి వారు అర్పణలు తీసుకుని వచ్చారు. సంఖ్యాకాండం పద్దెనిమిదో అధ్యాయం పన్నెండవ వచనం మనం చదువుతున్నప్పుడు, యెహోవాకు అర్పించు వారి ప్రథమ ఫలములను అనగా నూనెలో ప్రశస్తమైనదంతయు ద్రాక్షరస ధాన్యములలో ప్రశస్తమైనదంతయు నీకిచ్చితిని. నెహెమ్యా గ్రంథం పదో అధ్యాయం ముప్పై ఐదో వచనంలో, మా భూమి యొక్క ప్రథమ ఫలములను సకల వృక్షముల ప్రథమ ఫలములను అన్నారు. కాబట్టి ప్రథమ ఫలం ఏదైతే తమ చేతి పనిని దేవుడు ఆశీర్వదించగా దేవునికి అర్పణలు తీసుకుని వచ్చారు. ఆ తర్వాత ధర్మశాస్త్రంలో ఇది చట్టంగా చేయబడింది. ప్రథమ ఫలాలు, ప్రతి ఫలం అది నూనెలో, ద్రాక్షరసంలో, ప్రతి పంటలో, గొర్రెల గోవుల మందలన్నిటిలో అర్పణలు దేవునికి తీసుకుని వచ్చేవారు. హేబెలు కూడా తన మందలో తొలుచూలున పుట్టిన వాటిలో క్రొవ్విన వాటిని కొన్ని తెచ్చెను. హేబెలు తొలుచూలున పుట్టిన వాటిని క్రొవ్విన వాటిని తీసుకుని వచ్చాడు. హేబెలు కయీను కంటే శ్రేష్టమైన బలి దేవునికి అర్పించెను. విశ్వాసమును బట్టి హేబెలు కయీను కంటే శ్రేష్టమైన బలి దేవునికి అర్పించెను. దేవుడు అతని అర్పణలను గూర్చి సాక్ష్యం ఇచ్చినప్పుడు అతడు ఆ విశ్వాసమును బట్టి నీతిమంతుడని సాక్ష్యము పొందెను. ఇక్కడ మనం చదువుతున్నప్పుడు హేబెలు యొక్క బలి శ్రేష్టమైన బలి, కయీను యొక్క బలి శ్రేష్టమైనదిగా లేని కారణంగా దేవుడు అతని బలిని లక్ష్య పెట్టలేదు. మనం గమనించవలసిన విషయం ఏంటంటే, శ్రేష్టమైనదైనా శ్రేష్టమైనది కాకపోయినా బలి ఎవరి వద్దకు తీసుకుని వచ్చారనంటే యెహోవా వద్దకు తీసుకుని వచ్చారు. యెహోవాలు ఎంతమంది అంటే యెహోవా ఒక్కడే అనియు ఆయనకు పేరు ఒక్కటే అనియు జెకర్యా గ్రంథం పదకొండో అధ్యాయం పంతొమ్మిదో వచనంలో చూస్తున్నాం. నిర్గమకాండంలో కూడా నేను నేనే, నేను యెహోవాను అని దేవుడు పరిచయం చేసుకున్నారు. యెహోవా ఒక్కడే, ఆయనకు పేరు ఒక్కటే, నేను యెహోవాను, నేనే యెహోవాను అని దేవుడు పరిచయం చేసుకున్నారు. ఆ ఒక్క దేవుడైన యెహోవాకే ఆదిలో అర్పణలు అర్పించారు. అబ్రహాము అర్పణలు అర్పించిన ఆ ఒక్క దేవునికే అర్పణలు అర్పించారు. ఈరోజు నీ అర్పణ ఎవరికి అర్పిస్తున్నావు? నీ అర్పణ ఆదికాండంలో పితరులు, ఆదికాండంలో విశ్వాసులు అర్పించిన ఆ దేవునికే బలులు అర్పిస్తున్నావా? హేబెలు యొక్క బలిని ఏ దేవుడైతే శ్రేష్టమైన బలిగా గుర్తించి లక్ష్య పెట్టారో ఆ దేవునికే అర్పణలు అర్పిస్తున్నావా? క్రిస్మస్ అంటూ మరొకటంటూ నీ అర్పణ వేరెవరికైనా అర్పిస్తున్నావా? రాజులకు, అధికారులకు, దైవజనులకు అర్పించే అర్పణలు వేరు. యేసుక్రీస్తు దేవుని అభిషక్తునిగా గుర్తించి కానుకలు అర్పణలు అర్పించడం వేరు. దేవునిని దేవునిగా గుర్తించి అర్పణలు అర్పించడం వేరు. మనం గ్రంథం చదువుతున్నప్పుడు దేవునిగా అర్పణలు ఎవరికి అర్పించారు, ఆరాధన ఎవరికి చేశారు అని అంటే యెహోవాకు అని మనకి స్పష్టంగా కనిపిస్తోంది. వారు యెహోవాకు అర్పణలు అర్పించారు. ఆ మరొక దేవునికి అర్పణలు అర్పించాలనే ఆలోచన ఆదిలో లేదు, మధ్యలో వచ్చింది. కాబట్టి విషయాలు గుర్తించి ఎవరు దేవుడు, ఎవరికి అర్పణలు అర్పించాలి, ఎవరికి ఆరాధించాలి, ఎవరి ద్వారా మనం అర్పణలు అర్పించాలనే విషయాన్ని గుర్తించండి. మాట చేత కానీ క్రియ చేత కానీ ఏమి చేసినాను యేసుక్రీస్తు ద్వారా తండ్రైన దేవునికి స్తుతులు, ఆరాధన, కృతజ్ఞతలు చెల్లించాలని గుర్తించి దేవుని కృపను పొందాలని కోరుతూ ముగిస్తున్నా.